మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ నమస్తే ఈరోజు ఇక్కడ ఒలిగొండలో మరి ప్రెస్ మీటుకు మీ అందరిని కూడా పిలవడం జరిగింది సరే ఈరోజు దాదాపు పద్నాలుగు నెలలు కావస్తుంది కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుంటే ప్రతిపక్షాలు అంటే అబద్ధపు సోషల్ మీడియాలు పెట్టుకొని ఎక్కడనో పూనా నుంచో ఎక్కడనో దుబాయ్కి వెళ్ళో అంటే అడగోలు డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి సోషల్ మీడియాకి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని అంటే ఒక రాద్దాంతం చేసి ప్రజలలో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు ఏదో తప్పు జరుగుతుంది ఏదో సరిగ్గా లేదు రాష్ట్రంలా అనేది ఒక అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చే కార్యక్రమం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది ఈరోజు పదేళ్ల పాటు వాళ్ళు పాలన చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా సరిగ్గా చేయలే వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది లక్ష కోట్లు అప్పులు చేసిన ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు దానికి ఈరోజు సంవత్సరానికి దానికి అసలు మిత్తి కలిపి దానికే ఒక పదమూడు వేల కోట్లు కట్టాలి సంవత్సరానికి అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద అంటే ప్రజల మీద మనందరి మీద అప్పులు మోపి భారం మోపి ఈరోజు ఏ కార్యక్రమం చేయాలంటే పోయి ఈరోజు అయినా కూడా సాహసోపేతంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే మంచి కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే దీని మీద మరి ఒక అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు అది తప్పితే ఇంకోటి కాదు ఈరోజు నిజంగా ఈరోజు మా వరకు ఒక శాసనసభ్యునిగా భువనగిరి శాసనసభ్యునిగా నాకు మాత్రం నాకైతే ఈరోజు అంతా మంచి జరుగుతుందనే భావన అయితే నాకున్నది ఎందుకంటే గత పద్నాలుగు నెలలకెళ్ళి చూస్తే వస్తూనే ఉచిత బస్సు ప్రవేశం పెట్టడం అయింది మహిళలకు ఉచితంగా కరెంట్ రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు మొదలు పెట్టడం జరిగింది మరి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇచ్చే కార్యక్రమం గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం మొదలైంది మరి అంటే ఇట్లా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆ తర్వాత రైతు రుణమాఫీ కార్యక్రమం మరి ఇరవై రెండు వేల కోట్లు ఒకేసారి అంతకుముందు ప్రభుత్వం మొదటి ఐదేళ్లల్లో రుణమాఫీ చేయలేదు చక్కగా నాలుగేళ్ళు చేస్తే మిత్తి కిందికి పోయింది రెండో దఫా రెండో ఐదేళ్ళ సంవత్సరంలో మళ్ళీ అసలు రుణమాఫీ చేయలేదు ఈసారి ఈరోజు మనం మొదటి సంవత్సరంలో రుణమాఫీ కోసము ఇరవై రెండు వేల కోట్లు ఇచ్చి రైతులకు మరి మేలు చేసే కార్యక్రమం చేసి పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగింది ఎక్కడన్నా ఇంకా అరకొర మిగిలి ఉండొచ్చు ఈరోజు కూడా ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ ఎయిట్ హండ్రెడ్ పైచీలకు అంతకుముందు నాలుగు వందల చిల్లర ఉంటే నాలుగు వందల పైచెల్కు ఉంటే ఈరోజు ఎనిమిది వందల పైచెల్కు ఈరోజు మెస్ ఈరోజు ఆరోగ్యశ్రీ కోసం వెచ్చించడం జరిగింది సో మెస్ మెస్ఛార్జ్లు సీఎం రిలీఫ్ ఫండ్ ఈ విధంగా ఇట్లా అన్ని కార్యక్రమాలు గొప్పగా జరుగుతుంటే మరి ఇంద్రమ్మ ఇండ్లు కూడా మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంది దాని మీద కూడా డేటా తీసుకున్నాం సరే ఇంద్రమ్మ ఇండ్లు కూడా అవసరం ఉన్న వాళ్ళందరి అర్హులకు కాన్స్టెన్సీకి ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది మూడు వేల ఐదు వందల ఇండ్లు అంటే ఒక్కొక్క ఊర్లే అంటే ఒక మధ్యస్థాయి గ్రామం ఉంటే ముప్పై ఇండ్లు అయితే ఖచ్చితంగా వస్తాయి ఏ ఊర్లో చూసినా సరే అర్హులు అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి అంటున్నారు బట్ అర్హులు ఏంటంటే మాకు మేలు అవుతుందేమో అని ఎక్కువ మంది అప్లికేషన్లు పెట్టి ఉండొచ్చు కానీ ఒక ఊర్లో రెండు వందల యాభై ఇండ్లు ఉంటే ఓ నూట యాభై మంది వరకు పెట్టిరు కానీ ఆ విధంగా ఉండదు ఆడ అరవయో డెబ్బయో అప్లికేషన్లు అవసరం ఉంటే సరే ఎనభై ఉండొచ్చు దగ్గర సరే అవి అరవయో డెబ్బై ఉంటే ఈసారి ఇరవై ఇస్తే మళ్ళాసారి ఇరవై మళ్ళాసారి ఇరవై అతి పేదవానికి మొదటి సంవత్సరం ఇచ్చు మళ్ళీ సంవత్సరం మళ్ళీ సంవత్సరం ఇస్తే అర్హులందరికీ ఇల్లు వచ్చే కార్యక్రమం అవుతుంది పదేళ్ళు ఏళ్ళు ఇండ్లు కట్టి ఇచ్చినోడు లేడు ఈరోజు ఇప్పుడు ఇంట్లో ధైర్యంగా ముందుకొచ్చి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తుంటే దీని మీద బదనాం చేస్తాం గ్రామ సభలు పెట్టి మేము అర్హుల జాబితా ఏమవుతే వీళ్ళు వచ్చి లొల్లు పెడతారు అంటే ఏది చేసినా మీరు చేయకపోతే చేత కాకపోయి మీకు సన్నాసులకు ఈరోజు మేము చేస్తుంటే దాన్ని అడ్డు తగిలే కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు ఇది ఇది చాలా తప్పుడు కార్యక్రమం చేస్తారు ప్రతిపక్షం అంటే ఓ నిర్మాణాత్మకమైన క్రిటిసిజం ఉండాలి తప్పితే విమర్శ ఉండాలి తప్పితే ప్రతిదాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు రాష్ట్రం అంతా ఈ విధంగా గొప్పగా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు ప్రతి మండలానికి ఒక ఇంటగ్రేటెడ్ స్కూల్ ఈ మైనారిటీ స్కూల్స్ అన్నీ ఒక్క దగ్గర చేర్చి వాళ్ళకు సంబంధించి దాదాపు వంద ఇరవై వంద యాభై కోట్లతోటి ఇరవై ఐదు ఎకరాలలో ఓ ఇంటగ్రేటెడ్ స్కూల్ పెడుతూ వాళ్ళకు మంచి ఫెసిలిటీస్ ఓ లైబ్రరీ ఓ కంప్యూటర్ ఫెసిలిటీస్ కంప్యూటర్ ల్యాబ్స్ కానీ మరి సైన్స్ ల్యాబ్స్ కానీ ఓ ఇండోర్ స్టేడియం అక్కడ స్టేడియం కానీ ఆటలు స్పోర్ట్స్ ఇట్లాంటివన్నీ గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తున్నారు దాదాపు యాభై ఇరవై మ కాన్స్టెన్సీలలో స్టార్ట్ అయినాయి కూడా ఇప్పుడు అంటే ఈ ఈ విధంగా అప్ అప్పుల రాష్ట్రంగా మిగిలిచినప్పటికి కూడా సాహసోపేతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతుంటే ఇది అర్థమే అవుతలేదు ఎందుకు ఇట్లా అపోహలు సృష్టిస్తున్నారు ఇది ప్రజలు గ్రహించాలి పదేళ్ళు మనల్ని మోసం చేసిర్రు పదేళ్ళు అన్యాయం చేసిర్రు మనకు అప్పుల రాష్ట్రంగా మిగిల్చర్రు అరవై వేల కోట్ల అప్పులు ఉంటే దాన్ని ఏడు లక్షల కోట్లకు తెచ్చి ఈరోజు మన బడ్జెట్లో దాదాపు అరవై వేల కోట్లు బట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అసెంబ్లీలో చెప్పిండు అరవై వేల కోట్ల వాళ్ళు సన్నాసులు చేసిన అప్పులకే మేము అప్పులు కట్టాలి అప్పులకు చేయాలి సో ఇబ్బందికర పరిస్థితి ఉంది అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా బట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బంద్గా చేస్తూ అందరికి మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇనిషియల్గా ఇన్ని పథకాలు పెట్టినప్పుడు ఎక్కువ పథకాలు పెట్టినప్పుడు ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి అన్ని విధాలు అందరికీ మేలు కావాలి పదేళ్ళు నష్టపోయి ఇల్లు కావాలి రైతు రుణమాఫీ కావాలి రైతు భరోసా కావాలి రైతు భరోసా పెంచాలి రైతు భరోసా కూడా మొదలు పెట్టినాం ఈరోజు మొన్న ఇప్పుడు రెండు ఎకరాల వరకు వచ్చింది ఇంకా మిగతాది కూడా రైతు భరోసా ఖచ్చితంగా వచ్చే వారమో పది రోజులలో అవుతుంది అయితే ఇంకో నాలుగైదు రోజులు అవుతుంది ఎక్కువ అయితే ఏమయ్యేది ఉంది ఏం కొంపలాడకపోయేది ఏం లేదు కదా నెల సంవత్సరాలు అయితే కావు కదా ఐదేళ్ళు రుణమాఫీ చేయకపోయి పోయినసారి మేము మొదటి సంవత్సరంలో చేసినాం కదా అంటే క్లియర్గా ఉదాహరణ పడుతుంటే ఆ కేటీఆర్ ఇక చాలా గొప్పలు అంటే ఇక ఏమంటారు బాగా మాటలు నేర్చుకున్నారు వాళ్ళు కేసీఆర్ కుటుంబం అంటేనే మాటల మాత్రికలు ఏదంటే అది వచ్చింది మాట్లాడుతారు మభ్య పెట్టే కార్యక్రమం చేస్తారు మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళీ మభ్య పెట్టే కార్యక్రమం చేస్తూ వాళ్ళని నమ్మితే మాత్రం ఆగమవుతాం ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది ప్రజా పాలన వచ్చింది ప్రతి ముఖ్యమంత్రిని కలవడానికి మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికే మేము పోయి అడిగినాం మాకు నీటి సమస్య ఉంది మాకు బునియాది అని కాలువ కావాలి పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయం చేసుకుంటున్నాం మాకు నీళ్ళు కావాలి అని అడిగితే అంతకుముందు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసినట్టు చేసారు పైసలు రాలే పనులు రాలే సంవత్సరానికి మూడు కోట్లు రాకపోతే ఎడికెళ్ళయితే ఈ పనులు మరి అవి కిరాయిలకు జేసీబీలకు వాటి వీటి జీతాల కింద పోయింటాయి ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు ఐదు వందల కోట్లు పది పదిహేను కోట్లు తక్కువ ఉంటుండొచ్చు అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలకు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేశారు ఎప్పుడన్నా జరిగిందా అట్లా ఇరిగేషన్ మంత్రి వచ్చిండు ఎప్పుడన్నా మన కాన్స్టెన్స్కి వచ్చిండు రివ్యూ పెట్టిండు మన రైతులతో మాట్లాడిండు మేము అంతకుముందు పోయినాం మేము ఒప్పించినాం మా సమస్య ఇది అని నేనే చూస్తా వస్తాను వచ్చిండు అనాశ్రం కాలువ చూసి అంతకుముందు పోయేటప్పుడు చూసిండు వచ్చిండు ఇది అవసరం అని చెప్పిండు శాంక్షన్ చేసిండు ఉత్తమ్ కుమార్ గారు మళ్ళా అదే కాదు ముఖ్యమంత్రి స్వానం వచ్చిండు మన మూసి పరివాహక ప్రాంతం అంతా మూసి ప్రక్షాళన అవసరం ఉంది మాకని మనం చెప్పినాం ఒక హైదరాబాదే కాదు ఈడ కూడా అవసరం మురికి నీళ్ళు పోతున్నాయి ఈడ సో ఇబ్బందికర పరిస్థితి ఉంది అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా బట్ విక్రమార్క గారు ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బందీగా చేస్తూ అందరికీ మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఇనిషియల్గా ఇన్ని పథకాలు పెట్టినప్పుడు ఎక్కువ పథకాలు పెట్టినప్పుడు ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి అన్ని విధాలు అందరికి మేలు కావాలి పదేళ్ళు నష్టపోయారు ఇల్లు కావాలి రైతు రుణమాఫీ కావాలి రైతు భరోసా కావాలి రైతు భరోసా పెంచాలి రైతు భరోసా కూడా మొదలు పెట్టినాం ఈరోజు మొన్న ఇప్పుడు రెండు ఎకరాల వరకు వచ్చింది ఇంకా మిగతాది కూడా రైతు భరోసా ఖచ్చితంగా వచ్చే వారమో పది రోజులలో అవుతుంది అయితే ఇంకో నాలుగైదు రోజులు అవుతుంది ఎక్కువ అయితే ఏమయ్యేది ఉంది ఏం కొంపలాంట పోయేది ఏం లేదు నెల సంవత్సరాలు అయితే రావు కదా ఐదేళ్ళు రుణమాఫీ చేయకపోయి పోయినసారి మేము మొదటి సంవత్సరంలో చేసినాం కదా అంటే క్లియర్గా ఉదాహరణ పడుతుంటే ఆ కేటీఆర్ ఇక చాలా గొప్పలు అంటే ఇక ఏమంటారు బాగా మాటలు నేర్చుకున్నారు వాళ్ళు కేసీఆర్ కుటుంబం అంటేనే మాటల మాంత్రికులు ఏదంటే అది వచ్చింది మాట్లాడతాం మభ్య పెట్టే కార్యక్రమం చేస్తారు మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళీ మభ్య పెట్టే కార్యక్రమం చేస్తూ వాళ్ళని నమ్మితే మాత్రం ఆగమవుతాం ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది ప్రజా పాలన వచ్చింది ప్రతి ముఖ్యమంత్రిని కల్ కలవడానికి మంత్రులకు ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికే మేము పోయి అడిగినాం మాకు నీటి సమస్య ఉంది మాకు బునియాది అని కాలువ కావాలి పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయం చేసుకుంటున్నాం మాకు నీళ్ళు కావాలి అని అడిగితే అంతకుముందు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసినట్టు చేసారు పైసలు రాలే పనులు రాలే సంవత్సరానికి మూడు కోట్లు రాకపోతే ఎడికెళ్ళయితాయి పనులు మరి అవి కిరాయిలకు జేసీబీలకు వాటి జీతాల కింద పోయింటే ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు ఐదు వందల కోట్లు పది పదిహేను కోట్లు తక్కువ ఉంటుండొచ్చు అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలకు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేశారు ఎప్పుడన్నా జరిగిందా అట్లా ఇరిగేషన్ మంత్రి వచ్చిండు ఎప్పుడన్నా మన కాన్స్టెన్స్కి వచ్చిండు రివ్యూ పెట్టిండు మన రైతులతో మాట్లాడిండు మేము అంతకుముందు పోయినాం మేము ఒప్పించినాం మా సమస్య ఇది అని నేనే చూస్తా వస్తాను వచ్చిండు అనాశకరం కాలువ చూసిండు అంతకుముందు పోయేటప్పుడు చూసిండు వచ్చిండు ఇది అవసరం అని చెప్పిండు శాంక్షన్ చేసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మళ్ళా అదే కాదు ముఖ్యమంత్రి స్వాన వచ్చిండు మన మూసి పరివాహక ప్రాంతం అంతా మూసి ప్రక్షాళన అవసరం ఉంది మాకని మనం చెప్పినాం ఒక హైదరాబాదే కాదు ఈడ కూడా అవసరం మురికి నీళ్ళు పోతున్న ఈడలకు గల్లు కూడా ఆకరికి వాళ్లకు తాడి చెట్ల అంత కలుషితమైన ఆహారం కలుషితమైన ఒడ్లు కల్పుగులకు నాట్లు పెట్టాలంటే మహిళలు అక్కడ నీళ్ళల్లో దిగాలంటే ఇబ్బంది ఉంది ఈడ ఏ బతకడానికి కష్టం ఉంది మూసి మీద బతికినోళ్ళు మూసి చుట్టూ ఆ నది పరివాహక ప్రాంతం మీద బతికినోళ్ళు నదికి ఓ పది కిలోమీటర్ల దూరం పోయి బతికే పరిస్థితి దాపరిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారే స్వయాన వచ్చి ఆయన పుట్టినరోజు నాడు వచ్చిండు అది ఎంత చిత్తశుద్ధం మీరు గ్రహించాలి పుట్టినరోజు నాడు యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం చేసుకొని ఇంకే పని పెట్టుకోకుండా మన ప్రాంతం మన సమస్య తెలుసుకోవడానికి వచ్చిండు ఆడ ఆ మూసి ప్రక్షాళన ఖచ్చితంగా కట్టుబడి ఉన్న ఈడ ముప్ప దాదాపు వేల మంది జనం దాదాపు నలభై యాభై వేల మంది జనం కూడా ముఖ్యమంత్రి గారు వస్తారు మా మూసి సమస్యలు చెప్పుకుంటామని వస్తే ఆయన చూసిండు దాన్ని ఖచ్చి ఇంకా పట్టుదలతోటి ఇది ఖచ్చితంగా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు ఆ రోజు మరి మూసి ప్రక్షాళనకు మరి హైదరాబాదు మూసి రివర్ ఫ్రంటే కాదు మూసి ప్రక్షాళన బాడపల్లి వరకు కూడా చేస్తాను కూడా ము ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు గౌరవ్ వెంకరెడ్డి గారు వచ్చింటారు అట్లనే ముఖ్యమంత్రి గారు ఆ రోజు సంఘం బ్రిడ్జ్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కళాది నలభై దాదాపు ముప్పై ఏడు కోట్లతోటి దానికి శాంక్షన్ కూడా ఇచ్చింది భీమలింగం దర్శనం చేసుకుండు ఆ శివ దర్శనం చేసుకొని అక్కడ దానికి రెండు కోట్ల రూపాయలు ఆ శివలింగం కూడా బాగా చేసుకోండి అని చెప్పి దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నాం దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా అవుతున్నాయి దాని మీద కూడా తొందరగా చేసుకోబోతున్నాం అన్ని కార్యక్రమాలు ఈరోజు గొప్పగా జరుగుతున్నాయి భువనగిరిలో మనకు సాగు మిషన్ భగీరథ అన్నారు మిషన్ భగీరథ కింద యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రతి మనిషికి వంద లీటర్ల నీళ్ళు రావాలి ఐదుగురున్న ఇంటికి ఐదు వందల లీటర్లు రావాలి మంచి నీళ్లు నలభై ఐదు వేల కోట్లు పెట్టినామన్నారు అప్పులు చేసిన నీళ్లు నీళ్ళు రావు వంద లీటర్లు ఉంటే వంద లీటర్లకు ముప్పై లీటర్లు కూడా వస్తాయి ముప్పై నలభై లీటర్లు వస్తలే ఇంకా అరవై లీటర్లు రావాలి ఎందుకు వస్తలేమంటే ఆడ ఏది ఇక్కడ గన్పూర్ దగ్గరికి వెళ్ళి ఆడ ఆడ ఫిల్టర్స్ పెట్టి అక్కడికి వెళ్ళి పైప్ లైన్ పదహారు కిలోమీటర్ పైప్ లైన్ చేసిన రు గారు వచ్చిర్రు యాదగిరి దగ్గర ఇనాగ్రేషన్ కూడా చేసినారు ఆ రెండు వందల పదహారు కిలోమీటర్ పైప్ లైన్ రెండు వందల పది కోట్లతో అది చేస్తే ప్రతి ఒక్కరికి తాగునీరు వచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది అంటే మనం పదేళ్ళు తాగునీళ్ళు కూడా ఇవ్వకపోయి నలభై ఐదు వేల కోట్లు అప్పులు చేసినారు మంచి నీళ్ళు ఇవ్వకపోయి ఈరోజు ఈ ఒక్క చిన్న లైను ఆడ అది అవసరం ఉందనే సోయి ఇక్కడ ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలకు అంతకుముందు ఎమ్మెల్యేలకు సోయలేదు ఈ పైల శక్ లేదు అస్సుని తక్కులేదు ఈరోజు మా ఇలా నీరు పోయి పట్టుబట్టి ఆలయర్ ఎమ్మెల్యే మేము పోయినాం ఆ మిషన్ బై బెగరైతే గిట్ట చేసిర్రు ఈ రెండు వందల కోట్ల పెట్టి పైప్ లైన్ కావాలంటే శాంక్షన్ అయింది అది ఇనాగ్రేషన్ చేసుకున్నాం కొద్ది నెలల్లో మంచినీళ్ళు యాదాద్రి భవనగిరికి రాబోతున్నాయి ఇట్లా మేము ఎమ్మెల్యేలను కలిసి పనిచేస్తున్నాం మంత్రులు సహకరిస్తున్నారు ఇది నిజమైన ప్రజాపాలన నడుస్తుంటే కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమం ఈరోజు లేదు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్లు కానీ అత్యధికంగా చేసుకో తీసుకురాబోతున్నాం ఎందుకంటే మా ప్రజలు ఖచ్చితంగా చూస్తున్నారు ఇట్లాంటి సోషల్ మీడియాలు పూనా దుబాయ్ నుంచి వచ్చే సోషల్ మీడియా టీఆర్ఎస్ సోషల్ మీడియా ఎవరు నమ్మడు కార్యకర్తలు మా కూడా అంతా గట్టిగా ఉర్రు ధైర్యం ఉం ఇబ్బంది లేదు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తాం అయితే ఇంకొకటి కూడా మర్చిపోతున్న అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ కూడా మందకృష్ణ కృష్ణ గారికి కూడా వారి నిజంగా నమస్కారం పెడుతున్నారు ముప్పై ఏళ్ళు కష్టపడ్డాడు ముప్పై ఏళ్ళు ఏం ఆశించకుండా జరిగిన నాయకుడు అంటే మందకృష్ణ కృష్ణ ఓన్లీ ఒక వర్గానికి ఎస్సీలకు వర్గీకరణ లేకపోతే అన్యాయం అయిపోతుండ్రలా ఆ రిజర్వేషన్ లేక పేదోడు పేదోడు ఒక వర్గం బాగుపడుతుందని ఏదో ఒకటి అక్కడ నిజంగా అది చేయాల్సిన అవసరం ఉండేది ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు దేశంలో ఒకటి పట్టించుకోలేదు ఈరోజు రేవంత్ రెడ్డి ఒక ధైర్యం ఉన్నాడు ఈరోజు ఈరోజు ఎస్సీ వర్గీకరణ కులగల ఎస్సీలు ఎంతమంది బీసీలు ఎంతమంది అన్నీ కూడా చేసి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసి ఎస్సీలకు ఈరోజు ఒక నైతికంగా మరి అందులో మూడు కేటగిరీస్ చేసి ఒకరికి ఫైవ్ పర్సెంట్ ఒకరికి వన్ పర్సెంట్ ఒకరికి నైన్ పర్సెంట్ టోటల్ అంటే ఎక్కువ ఉండే కుల సంఖ్య ఉన్న మాదిగలకు నైన్ పర్సెంట్ మాలలు ఉండే సంఖ్యకి ఫైవ్ పర్సెంట్ ఇంకొక తక్కువ మంది ఉండే ఒక కులానికి వన్ పర్సెంట్ చేసి అంటే ధైర్యంగా చేస్తే ఈరోజు మరి ఎస్సీలు ఎంత సంతోషంగా ఉన్నారంటే అందరూ కూడా సంతోషం వాళ్ళ న్యాయం జరిగింది ఈరోజు ముప్పై ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతుంటే దమ్మున్న నాయకుడు ఎవడా అంటే రేవంత్ రెడ్డి ఇంకొకటి చేయలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఎస్సీ వర్గీకరణ దానికి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు చేసినారు ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఏదైతుందో ఉత్తమ్ కుమార్ గారు చేసి సో వాళ్ళకు ఆ విధంగా ధైర్యంగా సాహసోపేతంగా మేము ముందుకు పోతున్నాం ప్రతి దాని మీద రాయసే కార్యక్రమం చేస్తారు సో ఎస్సీలు రోజు ఎస్సీ వర్గ సంతోషం అది మేము చేసిన పెద్ద విజయం దేశం మాదిక్కు చూస్తుంది దేశంలో వివిధ రాష్ట్రాల్లో కూడా వాళ్ళు కూడా ఇప్పుడు చేస్తారు ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయాలి ఎవరు చేయాలి ఏ రాష్ట్రంలో చేయాలి మనం చేసినాం ఈరోజు మనము ఉదాహరణగా ఉన్న వేరే రాష్ట్రాలకు మోడల్ స్టేట్గా ఒక మోడల్గా మనం తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఉన్నదని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం ఇదే కాక బీసీలకు సంబంధించి కూడా బీసీలది కులగణన ఎవరు చేసినోడే లేడు కానీ ఈరోజు యాభై ఆరు శాతం అయింది అంటే ఐదు శాతం బీసీది పెరిగింది బీసీల సంఖ్య పెరిగింది దాన్ని తక్కువ చేసి చూపెట్లేదు ఎక్కువ చేసినాం అంటే అందరికీ మేలు జరగాలి అనగారిన వర్గాలు బీసీలు బలహీన వర్గాలు అందరికీ మంచి జరగాలని ఒక చిత్తశుద్ధితో చేస్తుంటే దాని మీద రాజేస్తారు అని అంటే ఇది కన్ఫ్యూజ్ చేస్తారు అంటే ప్రతిపక్షాలు టీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు రోజు ఈ తిట్టుడు కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తుండ అంటే ప్రజలను రోజు మీడియాలో సోషల్ మీడియాలో పేపర్లలో చదివితేమో నిజంగానే అన్యమైనట్టు అనుకునే పరిస్థితి తీసుకొస్తారు ఇది ఎక్కడికైతే ఇది క్లియర్ డేటా ఇది మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది అసెంబ్లీలో మాట్లాడిన చూడండి ఆర్ సీఎం గారు మాట్లాడిన చూడండి బట్టి విక్రమావర్క గారు మాట్లాడిన చూడండి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడిన చూడండి వాళ్ళు క్లియర్గా చెప్తురు యాభై పర్సెంట్ ఉన్న బీసీలు యాభై ఆరు శాతం అయినా అంటే ఐదు శాతం పెరిగింది ఈ కులగనం వల్ల అట్లనే ఎస్సీలు ఓసీలు ఐదు శాతం తగ్గను సో ఇది దీంతో ఎవరికి మేలు జరుగుతుంది బీసీలకే మేలు జరుగుతారు కదా సో అది ఏది ఒకరికి మేలు జరగాలి ఒకరికి నష్టం జరగాలి కాదు స్వచ్ఛందంగా స్వచ్ఛంగా చేసిన కులగణన దాని ప్రకారం వాళ్ళకి సంక్షేమ పథకాలు కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా చేరవేసే కార్యక్రమం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గొప్పగా చేసే కార్యక్రమం జరుగుతుంది దీన్ని శంకించి పదే పదే మరి మీడియా సోషల్ మీడియా పేపర్ల ద్వారా మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు ప్రజలను మభ్య పెట్టే కార్యక్రమం చేస్తున్నారు మరొకసారి మనం ఎందుకంటే పదేళ్ళు మోసపోయినా ఇంకే మోసపోవద్దు మీరు పేపర్లు సోషల్ మీడియాలు కాదు ఏమి జరుగుతుందో చూడండి ఏం జరుగుతుందో చూసి దాన్ని బట్టి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని బట్టి గ్రహించండి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఆ ప్రభుత్వం ఏం చేసింది పదేళ్ళు ఏం జరిగింది పదేళ్ళ రుణమాఫీ అయిందా కాలేదు ఈరోజు ఇంత అయింది రుణమాఫీ పదేళ్ల ఇంద్ర మిల్ కట్టించిండ్రా ఒక ఇల్లు అయిందా ఈరోజు కట్టిస్తున్నారు కట్టించడానికి మొదలెట్ పదేళ్ళలో రేషన్ కార్డు ఇచ్చినరా ఇయాలి ఈరోజు రేషన్ కార్డు ఇస్తున్నారు సో మరి ఎవరు మేలు యాభై ఐదు లక్షల మంది పేదోనికి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా ఇస్తున్నాం యాభై ఐదు లక్షల కుటుంబాలకు అంటే దాదాపు రెండు కోట్ల చిల్లర అరవై శాతం జనాభాకు అరవై అరవై శాతం జనాభాకు ఉచిత కరెంటు మహిళలు సగం మంది మహిళలకు ఉచిత బస్సు జనాభాల సగం మంది రుణమాఫీ కూడా ఈరోజు దా దాదాపు అయిపోయింది మరి రైతు భరోసా కూడా మొదలు పెట్టే కార్యక్రమం ఇవన్నీ కూడా గొప్పగా జరుగుతున్నాయి కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది పడద్దు ప్రజలు వాళ్ళు పెట్టే అపోలు వాళ్ళు పెట్టే మబేవిటే కార్యక్రమాలకు ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండండి మన ప్రజాపాలన ఇప్పుడిప్పుడే మొదలైంది బాగా చేయాలనే ఆలోచన చిత్తశుద్ధి ముఖ్యమంత్రికి ఉంది క్యాబినెట్ మంత్రులకు ఉంది ఎమ్మెల్యేలకు ఉన్నది ఆ విధంగా ముందు పోకముందే బుద్ధాలే కార్యక్రమం చేస్తుండ్రు సో అనేక కార్యక్రమాలు మొదలుపెట్టిన ఇంకా మంచిగా జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ఎనివే ఈ యొక్క సమావేశం అంటే వాస్తవ పరిస్థితులు అట్లా ఉన్నాయి రాష్ట్రంలో